హాయ్ అండి, ఈరోజు మనం నువ్వుల లడ్డు ఎలా తయారు చేయాలో చూద్దాము. పిల్లలకే కాదు పెద్దలకు కూడా చాలా హెల్దీ అయిన ఫుడ్ ఇది. దానికోసం ముందుగా మనం తెల్ల నువ్వులు ఉంటాయి కదా, అవి ఒక కప్పు తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడి చేసుకొని ఈ నువ్వులని ఆ ప్యాన్లో ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో ఫ్రై చేయాలండి. హై ఫ్లేమ్లో పెడితే బ్లాక్ అయిపోతాయి. సో లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటూ ఉండాలి. అదిగోండి కలర్ చేంజ్ అవుతున్నాయి కదా, ఇలాగా కొంచెం కలర్ చేంజ్ అయ్యి స్మెల్ వస్తాయి చక్కగా. అప్పటి వరకు ఇదిగోండి ఇలా అప్పటి వరకు ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఫ్రై అయిపోయినాయి చూసారా, ఎర్రగా ఇలా అయినాయి కదా. ఇలా అయితే మనకి కొంచెం మంచిగా స్మెల్ వస్తుంది తినేటప్పుడు. సో ఇంకా స్టవ్ ఆఫ్ చేద్దామండి. ఇలా స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక కప్పు బెల్లం తీసుకోవాలి. దాన్ని ఇలా తురుముకోవాలి. ఒక కప్పు నువ్వులకి ఒక కప్పు బెల్లం సరిపోతుంది. ఇలా తీసుకున్న నువ్వుల్ని మనం ఒక మిక్సీ జార్లో వేసుకొని కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు మిక్సీలో వేసుకోండి. ఇవి కొంచెం లైట్గా గోరువెచ్చగా ఉన్నప్పుడు వేసుకోవాలండి. ఇలా వేసుకొని ఇలా మిక్సీలో పౌడర్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉన్నట్లు ఇలా చేసుకోవాలండి పౌడర్ని. చూసారా, ఇలా పౌడర్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న పౌడర్ని కొంచెం పక్కన పెట్టి ఇంకా కొంచెం ఉంచాలి. దానిలో బెల్లం వేయాలండి. మనం తురుముకున్న బెల్లం ఉంది కదా, ఆ బెల్లం వేయండి. ఆ దాన్ని మళ్ళీ మిక్సీ పట్టాలి. ఇలా మిక్సీ చేసినాక ఇలా అవుతుంది చూడండి, ఇలా అయింది కదా. ఇప్పుడు దీన్ని మనం ఇందాక హాఫ్ తీసుకున్నాం కదా, ఆ హాఫ్లో ఈ బెల్లం తురుముని కూడా మిక్సీలో వేసిన దాన్ని కూడా దీనిలో వేసేసి కలుపుకోవాలి. ఇది కూడా మొత్తం గట్టిగా కలపాలండి. మనం ఇలా అదంతా మిక్స్ అయ్యేటట్లు, బెల్లం కదా అది విడిగా ఉంది కదా, మొత్తం మిక్సర్ నువ్వుల మిక్సర్ను బెల్లం మిక్సర్ మొత్తం మొత్తం కలిసేటట్లు గట్టిగా చేత్తో గట్టిగా నలుపుతున్నట్లు కలపాలండి. ఇలా ఉండకొచ్చేటట్లు చూసారా, ఇలా ఉండ రావాలి. ఇలా ఉండ వచ్చేలాగా కలపాలి. చూడండి, ఇలా అంటుంటే ఉండ వస్తుంది కదా, అలా ఉండ రావాలి. ఉండ వచ్చేలా కలపాలి. ఇప్పుడు ఉండ చుట్టుకుందాం అండి. ఇదిగోండి చూడండి, ఇలా ఉండ కట్టాలి చక్కగా. ఇలా చేస్తూ ఉంటే ఉండ అవుతుంది. అదిగో చూడండి, ఇలా ఉండ అవుతుంది. మనం పాకం అవేమీ లేకుండా ఇలా రెడీ అవుతాయండి నువ్వుల లడ్డూలు. మనం పాకం పట్టాల్సిన అవసరం ఏమీ ఉండదు. చూడండి, ఇలా గట్టిగా మనం లడ్డూల్లా చుట్టుకోవాలండి. ఏ పాకం లేకుండా సరిపోతుంది. ఇలాగా చాలా టేస్టీగా ఉంటాయండి, ఈజీగా కూడా ఉంటాయి చేయడానికి. ఇలా అన్నీ మనం లడ్డూలు చుట్టుకోవాలి. పిల్లలకే కాదండి, పెద్దవాళ్ళకి కూడా చాలా హెల్దీ అయిన ఫుడ్. మార్నింగ్ ఒకటి ఈవినింగ్ ఒకటి ఈ లడ్డూలు తీసుకోవడం వల్ల మనకి కాల్షియం సప్లిమెంట్ ఉంటుంది. ఇదిగోండి మన లడ్డూలు రెడీ అయిపోయినాయి, హెల్దీ అయిన టేస్టీ లడ్డూలు. దీనివల్ల ఉపయోగాలు కూడా చూడండి ఒక్కసారి. ఇది నువ్వుల్లో మనకు కావాల్సిన పోషకాలు చాలా ఉంటాయి కదా, మన ఎముకలకు కూడా చాలా ఆరోగ్యం అండి ఇవి. సో thank you అండి. Please subscribe my channel.